సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన hydrabadలో నిర్వహించబోయే వికలాంగుల మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన్ను విజయవంతం చేయటానికై mrps, విహెచ్పిఎస్, ఎంఎస్పి, సిపిహెచ్పిఎస్ అనుబంధ సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో గీసుగొండ, సంగెం, దుగ్గొండి, నల్లబెల్లి మండలాలకు చెందిన సన్నాహక సమావేశం వరంగల్ జిల్లాలోని గీసుకొండ మండలంలో ఊకల్ గ్రామంలో ఎస్ఎస్ గార్డెన్ నందు నిర్వహించడం జరిగినది.
అందరికీ నా సోదరి సోదరులైన ప్రతి ఒక్కరికి
మనతో పాటు పద్మశ్రీ mandakrishnamadiga గారు ఉన్నారు. వికలాంగుల చేయూత పెన్షన్దారుల జీవన భృతి పెంపుదల, చాలా కాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి వారి సమస్యల సాధనకై రాష్ట్రమంతా పర్యటిస్తూ నిర్వహిస్తున్నారు. ఈ మహాగర్జన యొక్క సన్నాహక సమావేశం నిర్వహిస్తున్నారు. దీని గురించి ముఖ్య ఉద్దేశం ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
ఓకే, ముఖ్య ఉద్దేశం రేవంత్ రెడ్డి గారు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో వికలాంగులకు, వృద్ధులు, వితంతులకు, కొత్త పెన్షన్దారులకు ఏ హామీ అయితే ఇచ్చారో ఆ హామీ ఇరవై నెలలు గడిచినా అమలు చేయకపోవడం అనేది మన కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం. పెన్షన్ కోసం ఎదురు చూసేవాళ్ళు, పెన్షన్ మీద ఆధారపడి బతికే వాళ్ళు, కొత్త పెన్షన్ కోసం మంజూరు కోసం ఎదురు చూసే వాళ్ళు ఈ రాష్ట్రంలో యాభై ఐదు లక్షల మంది పేద వర్గాలు ఉన్నారు. వారు వికలాంగులైనా, వృద్ధులైనా, వితంతులైనా, ఒంటరి మహిళలైనా ఎవరైనా కానీ అత్యంత పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళకే ఎవరైనా పెన్షన్ ఇస్తారు. అట్లాంటి పెన్షన్ మీద ఆధారపడి బతికేటోళ్లకు పెన్షన్ పెంచుతామని చెప్పి ఇరవై నెలలుగా పెన్షన్ పెంచకపోవడం ఇది మోసమే. కొత్తగా పెన్షన్ మంజూరు చేయకపోవడం ఇది మోసమే. ఇంత మోసం ఈ పేద వర్గాలకు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తుంటే కనీసం వీళ్ళ పక్షాన్ని అడిగే ప్రతిపక్షం ఎవరు లేకుండా పోయినరు. ఒక ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి పోక పోతుడు లేడు, అదే సమయంలో ప్రజల్లో కనిపించట్లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో mrps చొరవ తీసుకొని మొదటి నుంచి mrps ఒక వర్గీకరణ కోసమే కాకుండా సమాజంలో ఉండబడే మొత్తం పేద వర్గాల అంశాల మీద పోరాటం చేస్తూ కొన్ని విజయాలు సాధించి సమాజానికి ఫలాలు అందించింది. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇరవై నెలలుగా పెన్షన్ పెంచని ముఖ్యమంత్రి ఒకవైపు ఉన్నాడు, పెన్షన్ పెంచమని అడగని ప్రతిపక్ష నాయకుడు గడిలో పడుకున్నాడు. ఈ నేపథ్యంలోనే చలో hydrabad పెట్టాం. సెప్టెంబర్ తొమ్మిదిన చలో hydrabad పెట్టి లక్షలాది మందిని తరలిరమ్మని చెప్పడం కోసమే సన్నాహ సభలు జరుగుతున్నాయి. అందులో భాగమే ఇక్కడికి రావడం జరిగింది. గీసుకొండ మండలం ఊకలకు రావడం జరిగింది. తప్పకుండా పెన్షన్ పెంచడమా, గద్దె దిగిపోవడమా సెప్టెంబర్ మొదటి వారం లోపు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు సర్కార్ తేల్చుకోవాల్సిందే అని చెప్పి గుర్తు చేస్తున్నా, హెచ్చరిస్తున్నా.
నేడు పద్మశ్రీ mandakrishna madiga వారి ఆధ్వర్యంలో వికలాంగులు పెన్షన్దారుల యొక్క వారి జీవనభృతి ఏదైతే ఉందో దాన్ని పెంపుదల చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా వారు పర్యటన చేస్తూ ఉన్నారు. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన హన్- హైదరాబాద్లో జరిగే వి- వికలాంగులు పెన్షన్దారుల మహాగర్జన కోసం సమాయత్తం చేస్తూ వారు ఈరోజు వరంగల్లోని గీసుగొండ మండలం రావడం జరిగింది. గీసుగొండ, సంగం మండలాలకు చెందినటువంటి వందలాది మంది పెన్షన్దారులు, వికలాంగులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని mandakrishna madiga గారికి సంఘీభావం తెలపడం జరిగింది. వారందరూ హైదరాబాద్లో తమ గర్జన వినిపించడానికి సిద్ధంగా ఉన్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో ఉల్లి వెంకట్.